వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఇంత విమర్శిస్తున్నా, నారా చంద్రబాబు నాయుడు గారిని ఆకాశానికి ఎత్తేస్తున్నప్పటికీ కూడా మీకు విజయవాడ వెస్ట్ అనేటువంటి సీట్ పైన ఇప్పటికీ క్వశ్చన్ మార్క్ ఎందుకుంది?
ఇప్పుడు పార్టీలో లీడర్కి అనేక సమస్యలు ఉంటాయి. ఒక పక్క అలయన్స్ చూసుకోవాలి. మీరు చెప్పినట్టు ఇందాక నలుగురు ఐదుగురు సీట్లు అడుగుతారు, వాళ్ళు ఏ రకంగా బ్యాలెన్స్ చేసుకొని మాట్లాడుకోవాలి అనేది ఉంటాయి. కానీ ఇవ్వాల్సిన బాధ్యత చంద్రబాబు గారి మీద ఉంది. డెఫినెట్గా ఇవ్వాల్సిందే, ఆయన డెఫినెట్గా ఇవ్వాలి మైనార్టీకి. లేకపోతే ఉమ్మడి జిల్లాలో 3,25,000 ఓట్లు ఉన్నాయి. కృష్ణా జిల్లా నుంచి కడప దాకా ప్రతి కాన్స్టిట్యున్సీలో 10 to 15 minimum ఓట్లు ఉన్నాయి.
600 అయినా 136 అయినా సరే ఎట్టి పరిస్థితుల్లో విజయవాడ వెస్ట్ని ముస్లింలకు మైనార్టీలకు ఇవ్వాల్సిందే అనేటువంటిది మీ డిమాండ్, అవునా?
డిమాండే కాదు, 20, 30, 25 నో not 20, 25,000 మెజార్టీతో గెలుస్తాడు క్యాండిడేట్.
బ్లాక్మెయిలింగ్ కూడా.
బ్లాక్మెయిలింగ్ కాదు, మా హక్కు ఇది. Sentiment for Muslims this constituency.
ఒకవేళ ఇవ్వకపోతే ఎవరు ఊరేసుకుంటారు? ఎవరు ఉరి వేసుకోవడానికి ముందుకు వెళ్తారు?
అప్పుడు ఉరి వేసుకుంటాం అయ్యి వేసుకుంటాం కాదండి, మా భావాలు వ్యక్తం చేశాం. సెంటిమెంట్ ఇది, ముస్లిమ్స్కి ఇవ్వాలని అడిగాం, లేకపోతే పార్టీ నష్టపోద్దని చెప్పాం. అనేకసార్లు కలిసాం, లోకేష్ గారితో చెప్పాం, చంద్రబాబు గారితో చెప్పాం, పవన్ కళ్యాణ్ గారితో చెప్పాం. అట్లా కాకుండా అడ్డంగా గెలవని వాళ్ళకి సీట్ ఇస్తారా ఏంటి?
విజయవాడ వెస్ట్ ఎలాగైనా సరే జలీల్ ఖాన్ గారికి కేటాయించాల్సిందే అని చెప్పి ముస్లిం సంఘాలు ఇక్కడ భారీ ర్యాలీ తీశాయి. బాగా ఖర్చు అయింది అనుకుంటారు మీకు ఆ ప్రోగ్రామ్ స్పాన్సర్ చేయడానికి.
జలీల్ ఖాన్కి పదవి ఉన్నా లేకపోయినా, not Vijayawada west, Krishna జిల్లాలో నేను ఒక్కడనే వెళ్తా కుర్రడితో, అక్కడ 100 మంది పోగు చేయగలుగుతా నేను. ఆ క్యాస్ట్ ఈ క్యాస్ట్ కాదు, నేనంటే ఒక అభిమానం, ఆ శక్తి నాకుంది. కాబట్టి నేను అనేది ఏంటంటే గెలిచే సీట్ని చేతులారా పోగొట్టుకుంటా ఏంటి అనేది నా భావన.